నా పేరు భైరాపట్నం సింగారావు. నేను లైఫ్ స్టాక్ ఆఫీసర్గా పనిచేసి రిటైర్ అయ్యాను. నేను రెండున్నర సంవత్సరాల నుంచి ధ్యానానికి వస్తున్నా. ఒక సంవత్సరం మా ఇంట్లో కూడా పెట్టాను నా పుట్టినరోజున. మొట్టమొదట నాకు ఎలాంటి అలవాటు ఉండేదంటే గట్టిగా మాట్లాడటం, రెండు కోపం కాకపోయినా కోపం వచ్చినట్టు మాట్లాడేవాడిని. ఏ చిన్న విషయాన్ని కూడా ఖండించేవాడిని. అదే ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఆ ఖచ్చితంగా మాట్లాడటం కోపం అనేది తగ్గింది. ముఖ్యంగా నేను పశువుల డాక్టర్ని కాబట్టి మాంసం తినాలి. ఎప్పుడైతే ధ్యానానికి వచ్చానో రెండో క్లాస్కి వచ్చినప్పుడు చెప్పానండి, ఈ రోజు నుంచి నేను మాంసాహారం ముట్టనని. అదే దీని ప్రకారం ఈ రోజు వరకు కూడా మాంసాహారం ముట్టకుండా శాకాహారాన్ని తింటున్నానండి. ప్రతిరోజు ఉదయం మూడున్నర నాలుగున్నర మధ్యలో నాకు మెలకువ వస్తుంది. ఆ టైంలో ప్రతిరోజు ఒక ఇరవై నిమిషాలు ఈరోజు కూడా ధ్యానం చేస్తానండి. అలాంటి ధ్యానం వల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుందండి నాకు మాత్రం. ముఖ్యంగా ఒకప్పుడు నడవలేని ఎక్కువ నడిచేవాడిని, ఇప్పుడు నడిచే పని లేకుండా లేకుండా ఎట్లా పోతున్నా నాకే తెలియకుండా నడుచుకుంటూ వెళ్తున్నానండి. ధ్యానంలో ఉన్నటువంటి మహత్యం అలాంటిదని నా అభిప్రాయం. దీనికి సహకరించిన మా భాస్కర్ ఇంటి పేరు అయితే కరెక్ట్గా తెలియదు, మా భాస్కర్ పుణ్యం అంటూనే రెండోది మా అమ్మాయి కిరణ్మయి కిరణ్మయి ఒత్తిడి వల్ల నేను ఎక్కువ వచ్చాను. ఇది నా జీవితాంతం కంటిన్యూ చేస్తానని మా హామీ ఇస్తున్నాను. అలాగే ఆయన పేరు మన రాజశేఖర్ గారైనా, రాజశేఖర్ గారు ఏదో చెప్పారు, ప్రతి నెల నేను కూడా మూడు వందల ఒక్క రూపాయి ఇస్తానండి. అది ఎలా అనేది ఇప్పుడు ఇవ్వాలనేది నేను ఆలోచించి చెప్పి చేస్తానండి. అందరికీ నమస్కారం.